Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. Madakasira ప్రాంతంలో చిన్న బాలుణ్ణి అతి కిరాతకంగా చంపిన నిందితులను కఠినంగా శిక్షిస్తాము అని మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎంఎస్ రాజు మాట్లాడుతూ బాధిత కుటుంబానికి ప్రభుత్వం తరపున అండగా ఉంటామని, బాలుడు చేతన్ హత్యపై తీవ్రంగా ఖండించిన ఎమ్మెల్యే టీడీపీ సభ్యులు ఎంఎస్ రాజు పేర్కొన్నారు. సత్యసాయి జిల్లా మడకశిర మండలం ఆమిదాలగొంది గ్రామంలో చేతన్ అనే ఎనిమిదవ తరగతి బాలుణ్ణి కిడ్నాప్ చేసి అటవీ ప్రాంతంలో హత్య చేసిన సంఘటన బాధాకరమన్నారు. మడకశిర నియోజకవర్గంలో ఇలాంటి దుర్మార్గపు సంఘటనలు పునరావృతం కాకుండా పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలి అని కోరారు. బాలుడి హత్య కేసును పన్నెండు గంటల్లో ఛేదించిన జిల్లా ఎస్పీ, డీఎస్పీ, సిఐలు, పోలీస్ యంత్రాంగానికి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఇలాంటి దుర్మార్గపు సంఘటనపై ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన అవసరం ఉందన్నారు.
నిన్నటి రోజు ఎయిత్ క్లాస్ చదువుతున్నటువంటి చేతన్ అనే అబ్బాయిని అతి కిరాతకంగా కిడ్నాప్ చేసి హత్య చేసినటువంటి ఈ సంఘటనని తీవ్రంగా ఖండిస్తూ, ఈ అఘాయిత్యానికి పాల్పడినటువంటి దుర్మార్గుణ్ణి జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో పెనుగొండ డిఎస్పీ గారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు గంటల వ్యవధిలోనే అదుపులోకి తీసుకోవడం, ఇటువంటి సంఘటనల్ని సమాజం తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. చిన్న పిల్లవాన్ని అతి కిరాతకంగా హత్య చేసినటువంటి ఈ దుర్మార్గమైనటువంటి సంఘటనని ప్రతి ఒక్కరు ఖండించాలి. బాధిత కుటుంబానికి ప్రభుత్వం తరపున అండగా ఉంటాం, న్యాయం జరిగేంత వరకు అండగా ఉంటాం. ఆ కుటుంబానికి అన్ని రకాలుగా ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి, అదేవిధంగా వెంటనే ఛేదించినటువంటి జిల్లా ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, మడకశిర అర్బన్ సిఐ గారికి, పోలీస్ సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి సంఘటనలు మడకశిర నియోజకవర్గంలో జరగకుండా కఠినంగా పోలీసులు వ్యవహరించాలని చెప్పేసి, గతంలో కూడా ఇటువంటి సంఘటనలు జరిగినటువంటి సందర్భాల్లో కఠినంగా వ్యవహరించారు. ఇప్పుడు ఇంకా అంతకంటే కఠిన కఠినంగా గారి ఆధ్వర్యంలో దాదాపు ఇరవై ఆరు సంవత్సరాల కిందట జరిగినటువంటి సంఘటన కూడా ఛేదించడం జరిగింది ఛేదించడం జరిగింది.
దీని
జిల్లా ఎస్పీ గారిని, పోలీస్ సిబ్బందిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఏదైతే చేతన్ కుటుంబం ఉందో ఆ కుటుంబానికి అన్ని రకాలుగా అండగా ఉంటామని సందర్భంగా తెలియజేస్తాను.
ప్రగాఢ సానుభూతి.